ఈ సమయంలో ఇంద్రజిత్తు ప్రయోగించిన శక్తి బాణం లక్ష్మణుడికి తగులుతుంది. లక్ష్మణుడు స్పృహ కోల్పోవడంతో శ్రీరాముడు తీవ్రమైన బాధకు గురవుతాడు. లక్ష్మణ, నీవు లేకుండా నేను ఎలా బ్రతకగలను? ఈ వానర సైన్యానికి నాయకత్వం వహించేది ఎవరు? నా తమ్ముడు లేని ఈ విజయం నాకు అక్కర్లేదు అని రాముడు కన్నీళ్లు పెట్టుకుంటాడు. రాముడి ఈ వేదనను చూసి వానర సైన్యం కూడా బాధపడుతుంది. ఆ సమయంలో సుషేణుడు అనే ఒక వానర వైద్యుడు లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు రావణుడు శక్తి బాణాన్ని ప్రయోగించడం వల్ల ఇది జరిగిందని, ఆ బాణం ప్రభావంతో ఎవరైనా చనిపోతారని తెలుసుకుంటాడు. కానీ లక్ష్మణుడు బ్రతకడానికి ఒకే ఒక మార్గం ఉందని చెప్పి ఉత్తర భారతదేశంలోని హిమాలయ పర్వతాల మీద ఉన్న ఔషధ పర్వతంపై లభించే విశాల్యకరణి, సంధానకరణి, సంజీవకరణి మరియు సంవర్ణకరణి అనే నాలుగు మూలికల గురించి వివరిస్తాడు. ఆ మూలికలను తీసుకొస్తే.